ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ కార్ వచ్చేసి Dotson Redi Go car. ఇది సేల్కి ఉందండి, రీసేల్ కార్. చాలా నీట్గా మెయింటైన్ చేశారు ఈ కార్ని. ఇది ఎంత తక్కువ అయితే అంత తక్కువ ధరలో ఇస్తారో, వెంటనే ఎంత ఎంత తొందరగా అయితే మీ వల్ల అంత తొందరగా తీసుకుపోవడానికి అయితే ట్రై చేయండి కొనుక్కోవడానికి. ఈ కార్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్ బండి. దీనికి టచ్ స్క్రీన్ కూడా ఉంది. లోపలంతా కూడా ఇంటీరియర్ కూడా సూపర్గా డిజైన్ చేసిన కార్ అని చెప్పొచ్చు. ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అయితే ఉంటుంది. పెట్రోల్ వర్షన్ అయితే వస్తుందండి. పవర్ విండోస్ అయితే ఫ్రంట్ రెండు పవర్ విండోస్, బ్యాక్ రెండు అయితే మాన్యువల్ విండోస్ ఉన్నాయి. ఇది చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది friends. Thirty eight thousand kilometers అయితే తిరిగింది. Thirty eight thousand eight eight hundred and twenty kilometers అయితే తిరిగింది ఇప్పటిదాకా. ఫ్రీ టెస్ట్ డ్రైవ్ ఉంటుంది. మీరు ఉత్తగానే నడిపి చూసుకోవచ్చు. నడిపి చూసుకొని మీకు నచ్చితే కొనుక్కోండి, లేదంటే మీరు ఫ్రీగా వెళ్ళిపోవచ్చు బ్యాక్ కూడా. మెకానిక్తో చెక్ చేయించుకొని కొనుక్కోవడం అయితే మంచిది. మెకానిక్తో మెకానిక్ని తీసుకొచ్చి మీకు తెలిసిన మెకానిక్తో చెక్ చేయించుకొని కార్ని కొనుక్కోవడం మంచిది. ఎందుకంటే సెకండ్ హ్యాండ్ కార్స్ ఎప్పుడైనా మీరు మెకానిక్తో చెక్ చేయించుకొని కొనుక్కోవడం అయితే మంచిదని మేము సజెస్ట్ చేస్తాము. మీకు పూర్తిగా వర్షన్ వచ్చేసి ఇదైతే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వర్షన్ ఉంటుంది. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ ఉంటుంది వర్షన్. ఇది చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉంది. మీకు షోరూమ్ కండిషన్లో అయితే ఉంటుంది కార్ వచ్చేసి. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్గా ఉంది. సర్వీసింగ్ అంతా కూడా షోరూంలోనే చేయించారు ఫ్రెండ్స్. కాబట్టి మీరు వీలైనంత తొందరగా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని దాంతో పాటుగా లైక్ చేయండి. వీడియోని కూడా లైక్ చేయడం వల్ల ఏంటంటే మాకున్న బెనిఫిట్ ఏంటంటే, మీరు వీడియో లైక్ చేస్తే మీరు కొనకపోయినా కూడా వేరే వాళ్ళైనా కొనుక్కోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా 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 మేలు చేసిన వాళ్ళు అవుతారు మీరు వీడియోని లైక్ చేయడం వల్ల. దాంతోపాటుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కూడా మీకు డీటెయిల్స్ అన్నీ కూడా పైన నోటిఫికేషన్లో వస్తాయి కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్ అయితే హెవీ బండిలాగా ఉంటుంది, చూడడానికి అయితే చాలా బాగుంటుంది. మంచి చిన్న ఫ్యామిలీకి బాగా యూజ్ అయ్యే కార్ అని చెప్పొచ్చు. మంచి మంచిగా మీకు ట్వంటీ నుండి ట్వంటీ ఫైవ్ వరకు అయితే మైలేజ్ వచ్చే అవకాశం ఉంటుందండి. దీంట్లో ఐదుగురు అయితే ఈజీగా ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్లో అయితే యూజ్ చేసుకోవచ్చు, ఐదుగురు ట్రావెల్ చేయొచ్చు. ఇంకా కాబట్టి చాలా తక్కువ ధరలో ఎంత వీలైతే అంత తొందరగా తీసుకెళ్ళడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వెబ్సైట్ వచ్చేసి W W dot resale cars dot co dot in ఉంటుంది. అది మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాము. W W dot resale cars dot co dot in website వచ్చేసి లొకేషన్ మరియు ఫోన్ నెంబర్ కోసం ఈ వెబ్సైట్ క్లిక్ చేయండి అని ఒక వెబ్సైట్ ఉంటుంది. అది డైరెక్ట్గా క్లిక్ చేస్తే మీరు మొత్తం డీటెయిల్స్తో పాటుగా కార్ లొకేషన్, అడ్రస్ అన్నీ కూడా ఉంటాయి. ఆర్సీ కూడా అవైలబుల్గా ఉంటుంది.